మామూలుగా దొంగతనాలు సీసీ కెమెరాలో రికార్డ్ అవ్వడం మనకు తెలుసు. కానీ దొంగతనానికి ట్రై చేసి విఫలమైన ఘటనలు సీసీ కెమెరాలో రికార్డ్ అయితే అది కూడా చాలా ఫన్నీగా ఉంటే అచ్చం అలాంటి ఘటనే రంగారెడ్డి జిల్లా మహేశ్వరంలోని ఓ హోటల్లో జరిగింది. పోలీసులకు అస్సలు దొరకకూడదని తనను తను కూడా గుర్తుపట్టలేనంత పకడ్బందీగా ముసుగులేసుకుని దొంగతనానికి ఓ హోటల్లోకి దూరాడు ఓ దొంగ. కానీ బ్యాడ్ లక్, పాపం దొంగగారికి దమ్మిడి కూడా దొరకలేదు. అన్ని చోట్ల వెతికేసినా పావలా కూడా బయట పెట్టకుండా పోయాడా ఓనర్. ఇదేం కర్మరా బాబు అనుకుంటూ సీసీ కెమెరా దగ్గరకు వచ్చి ఏం మనుషులరా మీరు, ఎలారా మేము బతికేది అన్నట్లు రకరకాల సైగలు చేశాడు ఆ దొంగ. సర్లే ఈ మూల ఏదో డబ్బా ఉంది అని చూశాడు. అందులో వాటర్ బాటిల్స్ ఉన్నాయి. దొంగతనం కోసం వచ్చి ఎన్ని గోడలు దూకాడో వాటర్ తాగాడు. సర్లే ఇంత రెడీ అయ్యి వచ్చి దొంగతనం చేయడానికి ఏం లేక వాటర్ బాటిల్ కొట్టుకెళ్ళాడంటే ప్రెస్టేజ్ ఇష్యూ అనుకున్నాడో ఏమో, పర్సు తీసి 20 రూపాయలు ఇక్కడ పెడుతున్నా తీసుకోరా బాబు అన్నట్లు కెమెరాకు చూపించి మరీ డబ్బులు అక్కడ పెట్టి వెళ్ళాడు. ఈ ఫన్నీ దొంగతన యత్నం అంతా సీసీ కెమెరాలో రికార్డ్ అయింది. ఏం పోలేదు కానీ ఇలాంటి ఘటన అయితే ఒకటి జరిగిందని ఆ హోటల్ ఓనర్ పోలీసులకు చెప్పడంతో ఈ ఫన్నీ దొంగతనం బయటకు వచ్చింది.